చేస్తున్నాను. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి.
Welcome dance చేయడానికి క్రైస్ట్ చర్చ్ లక్ష్మి.
దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు.
Different. That is agape, unconquerable benevolence. మనల్ని ప్రేమించడంలో దేవునికి అయిన తగులు తగులుబడి తన ప్రియ కుమారుడైన అద్వితీయ ప్రియ ప్రియ పుత్రుణ్ణి శిలువలో మరణం చేసి మన పాపానికి ప్రాయశ్చిత్తం చేసేందుకు లోకంలోనికి పంపుతున్నారు. ఆ ప్రేమకు అగాపే అని బైబిల్లో వాడబడింది.
అలాగే మరి మేము కూడా అన్ని వాడవాడలా కూడా ఈ తప్ప క్రిస్మస్ కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటూ ప్రజలందరినీ కూడా పాల్గొనేటట్టుగా చేసి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఏ మతం వారు వేరైనా ఏ కులం వారు వేరైనా అందరూ కూడా కలిసిమెలిసి జీవించాలి అనేది ఒక చాటాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మరి అనేక కార్యక్రమాలు జరిగి అన్నింటిలో కూడా మేము పాలు పంచుకున్నాం, అందరినీ కూడా పాలు పంచుకునేటట్టుగా చేసాం.
ఏదైతే మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ప్రభుత్వం మరి మైనారిటీ ఏదైతే క్రిస్టియన్ చర్చిలకు కూడా దీంట్లో నుంచి ఫండ్స్ ఇవ్వడం, అలాగే క్రిస్టియన్కి సంబంధించిన బరియల్ గ్రౌండ్స్ కూడా ఫండ్స్ ఇవ్వడం, అంటే మైనారిటీలు అంటే మైనారిటీలే కాదు, అందరూ కలిసిమెలిసి ఉన్నామని చెప్పడానికి ప్రభుత్వం ఇందులో నుంచి ఫండ్స్ కూడా దానికి ఇచ్చి మరి అందరం సమానం అని చాటి చెప్పే కార్యక్రమం నిర్వహించడం కోసమే, తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Merry Christmas to all of you here. Thank you. Respected fathers, మన ఎస్సీ గారు, మన పీడి గారు, వీళ్ళలాగా నాకు అంతా మాట్లాడ రాదు, కానీ నాకు తెలిసింది నేను చెప్తాను. సో నేను కూడా బ్రీఫ్ పీరియడ్గా I have studied in Christian school. So నేను బైబిల్ నుంచి, క్రిస్టియానిజం నుంచి నేర్చుకున్నవి చాలా ఉన్నాయి. అందులో ఇంపార్టెంట్ అని చెప్తాను. Love, compassion, forgiveness, peace, empathy. ఈ ఐదు values we can get it from the Holy Bible and Christianism. So నేను మెసేజ్గా మీ అందరికీ చెప్తున్నది, let us be giver, let us be giver of love, giver of compassion to the needy people, to the downtrodden, giver of forgiveness. ఎవరికైనా ఏమైనా problem, we can we all have something to give it to somebody. Education, health, any kind of help, love, compassion, empathy, forgive forgiveness అన్నీ మనం ఇవ్వచ్చు. మా అందరూ ఏమి లేని వాళ్ళు కాదు, మన అందరి దగ్గర ఏదో ఒకటి మన సొసైటీకో మనకు తెలిసిన వాళ్ళకో ఇవ్వడానికి ఉన్నాయి. సో this క్రిస్మస్లో మనమంతా ఏం చేయవచ్చు? Let us help everybody, let us be the giver for this Christmas. That is a message from me. Thank you all and wish you all a Merry Christmas.
Making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. I thought I'd take a ride, and so does Mister Johnny Boy was seated into a wicker wagon that he got up store. Hey, jingle bells, jingle bells, jingle all the way.
మరి క్రిస్మస్ కేక్ కటింగ్ సిద్ధ.
If you can wave, కొంచెం లైట్గా మీరు వేవ్. Shepherds Queen, సమాధానమే దృశ్యమాయెను, అంధకారమంధకములు తొలగిపోయెను, అజ్ఞానము అదృశ్యమాయెను, అంధకార బంధకములు తొలగిపోయెను. అరే గొల్లాలు చీకాలు చేయుసుగుచు చీకానుకలు చీపాటలు పాడి నాట్యములాడి పరవశించి సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే సంతోషమే సమాధానమే ఆనందమే పరమానంద.
Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Jana Gana Mangala Dayaka Jaya He Jaya He Jaya He Jaya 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 He Jai Hind.